అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిర్లిప్తత అంటే Detachment. ఈరోజు మనం తెలుసుకోబోయేది నిర్లిప్తత గురించి. మన జీవితంలో నిర్లిప్తత, Detachment చాలా చాలా ముఖ్యమైనది. దాని ప్రాముఖ్యతని మనం తెలుసుకుందాం. ఈ Detachment అనేది విడిచిపెట్టడం లేదా వదిలిపెట్టే ఒక ప్రక్రియ. Detachment మనల్ని ఇంకా మన మనసుని నిరాశ మరియు అసంతృప్తి నుండి విడుదల చేస్తుంది. వస్తువులు లేదా వ్యక్తులతో చాలా ఎక్కువ అటాచ్మెంట్ మన జీవితాల్లోకి బాధ ఇంకా సమస్యలను ఆహ్వానిస్తుంది. ఎందుకంటారు? ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఏదైనా స్థిరంగా ఉంది అంటే అది కేవలం మార్పు మాత్రమే. మార్పు సహజం. మనం దేనితోనైనా ఎక్కువ అటాచ్మెంట్ పెంచుకున్నప్పుడు అందులో ఏదైనా మార్పు జరిగితే అప్పుడు మనం పెంచుకున్న అనుబంధం ఎక్కడ పోతుందో అని మనకు చాలా భయమేస్తుంది కదా. అంటే అటాచ్మెంట్ మార్పుని అంగీకరించదు. మరోవైపు Detachment అనేది మార్పుని అనుమతిస్తుంది, అలాగే అంగీకరిస్తుంది. మన జీవితాల్లో శాంతిని నింపుతుంది ఈ Detachment అనేది. అసలు అటాచ్మెంట్ అంటే బంధం మనకెందుకు హానికరం? మనం ఎందుకు భయపడతాం బంధాలకి? అటాచ్మెంట్ అనేది మనకి ఏదో ఒక దానితో మానసిక సంబంధం ఉండడమే. ఇది జీవితంలో మన మార్గంలో మనకి మనం ఆహ్వానించే ఒక బాధ. అందుకే అటాచ్మెంట్ని హానికరం అని అంటారు. ఈ జీవితంలో ప్రతీదీ అశాశ్వతమైనదే. అందుకే దేనిని అంటిపెట్టుకుని ఉండకూడదు. అని మనం అంత అటాచ్మెంట్ పెంచుకున్న మనుషుల నుండి కానీ వస్తువుల నుండి కానీ దూరంగా వెళ్ళడం లేదా వేరు చేయడం ఎలా నేర్చుకోవాలి అంటే దానికి ఒకే ఒక సమాధానం, Detachment. Detachment అంటే మనల్ని ఇరుకున పెట్టే బంధాలను, సంబంధాలను విడిచిపెట్టే ఒక ప్రక్రియ.
మన జీవితంలో మనం చేయాలనుకున్న ఏ మార్పుకైనా మొదటి మెట్టు అవగాహన. కాబట్టి మీ ఆలోచనలను పరిశీలించండి. ఫలితం గురించి మీరు ఎక్కడ ఆందోళన చెందుతున్నారు అనేది బాగా గమనించండి. ఏ విషయంలో ఫలితం గురించి ఎక్కువ చింతిస్తున్నారు అనేది బాగా గమనించుకోవాలి. మిమ్మల్ని ఏ విషయం బాధ పెడుతుంది, మీరు దేని గురించి చింతిస్తున్నారు, అసలు మీ ఒత్తిడికి కారణం ఏమిటి అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన రోజు జీవితంలో చాలాసార్లు మనం వాళ్ళు ఎందుకలా అన్నారు, నన్ను వాళ్ళు ఎందుకని పిలవలేదు, నేను వాళ్ళ కోసం అంత చేశాను కదా, వాళ్ళు ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాం. ఇది ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో జరిగేదే. ఇలా ఆలోచించడం మన మనసుకి ఎంతో బాధని కలిగిస్తుంది కదా. కాబట్టి ఇలా ఆలోచించడం మానేసి మనం డిటాచ్మెంట్ని సాధన చేయాలి. అది ఎలా అంటే, ముందుగా మిమ్మల్ని ఇంకా మీ చుట్టూ ఉన్నవారిని స్వేచ్ఛగా ఉండేలాగా అనుమతించాలి. ఇంకా పరిష్కారాలను బలవంతం చేయకూడదు. ఎలాంటి పరిష్కారమైనా సరే వాటంతటా అవే సర్దుమణిగే వరకు కొంచెం సమయం ఇవ్వాలి. అలాగే ఎప్పుడూ స్వేచ్ఛగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎప్పుడు ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ దాన్ని రోజుల తరబడి ఆలోచిస్తూ మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. ఎప్పటికప్పుడు వదిలేయాలి. ఆనందం అనేది మన లోపల నుండి వస్తుంది, ఇతరుల నుండి కాదు. మీ ఆనందం కోసం ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడకండి. ఈ నిర్లిప్తత అంటే Detachment అనేది ఒక అభ్యాసం, సాధన. అంటే అందరి నుండి దూరంగా ఉండటం Detachment కాదు, కానీ ఎవరి పరిమితి ఎక్కడి వరకు అని తెలుసుకోవడం మాత్రం ఖచ్చితంగా డిటాచ్మెంటే. ఎవరిని ఎక్కడ ఆపేయాలి, ఎవరి గురించి ఎంత ఆలోచించాలి అనేది Detachment. ఈ డిటాచ్మెంట్ని సాధన చేసి ఈ కొత్త సంవత్సరంలో సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.